Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ఉద్యోగంలో స్థిరత్వం అనేది తగ్గిపోతోంది. ప్రభుత్వ రంగం లేదా ప్రైవేట్ రంగం చూసినా ప్రతి చోట పని ఒత్తిడి పెరుగుతోంది. కానీ జీతాలు మాత్రం ఆ స్థాయిలో పెరగడం లేదు. మీ కలలను నిజం చేసుకోవాలంటే ఉద్యోగాలపై ఆధారపడకుండా సొంతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని అనుకునేవారు ఎంతోమంది ఉన్నారు. అయితే పెట్టుబడి లేకపోవడం వల్ల చాలామంది ఆ ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నారు. అందుకే ఈరోజు మనం చాలా తక్కువ పెట్టుబడితో ఇంట్లో నుంచే ప్రారంభించి లక్షల రూపాయలు సంపాదించగలిగే మంచి వ్యాపార అవకాశాన్ని తెలుసుకుందాం. డిజిటల్ హోర్డింగ్ డిజైన్ ఈ పనిని ఇంట్లోనే సులభంగా మొదలు పెట్టచ్చు. దీనికి ఎక్కువగా స్థలం అవసరం లేదు, అలాగే పెద్దగా ఖర్చు ఉండదు. కరోనా తర్వాత ఆన్లైన్ ఆధారిత వ్యాపారాలు వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో ఈ డిజిటల్ హోర్డింగ్ వ్యాపారం మీకు మంచి అవకాశాలను కలిగించవచ్చు. దీనిని ప్రారంభించడానికి కొంత కంప్యూటర్ పరిజ్ఞానం, డిజైనింగ్ నైపుణ్యాలు అవసరమవుతాయి. మీరు ఫోటోషాప్, కొరల్ డ్రా వంటి గ్రాఫిక్ డిజైన్ టూల్స్ను నేర్చుకోవాలి. ప్రారంభ దశలో మీరు ఫ్రీలాన్సింగ్ డాట్ కామ్, అప్వర్క్ వంటి ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్లలో మీ ప్రొఫైల్ను తయారు చేసుకుని క్లయింట్లు కావాల్సిన డిజైన్ ఆర్డర్లను తీసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసే ముందు ఆ సైట్ విశ్వసనీయత తెలుసుకోవడం చాలా ముఖ్యం. అంతేకాకుండా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల పైన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ల ద్వారా కూడా మీరు మీ సేవల్ని ప్రమోట్ చేయొచ్చు. మీరు రూపొందించే డిజిటల్ హోర్డింగ్లు కంపెనీలకు, దుకాణాల వారికి లేదా ఫ్రీలాన్స్ డిజైన్ అవసరాలున్న వ్యక్తులకు అవసరమవుతాయి. మీ సేవల్ని మరింతగా విస్తరించాలంటే మీరు మీ సొంత వెబ్సైట్ను ప్రారంభించవచ్చు. ఇందుకోసం గో డాడీ వంటి వెబ్సైట్ల నుంచి డొమైన్ కొనుగోలు చేయాలి. రూపాయల కన్నా తక్కువ ఖర్చుతో ఉంటుంది. ఆ తర్వాత హోస్టింగ్ ప్లాన్ కొనుగోలు చేయాలి. ఇది సుమారు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మధ్య ఉంటుంది. మొత్తం మీద మీ వెబ్సైట్ను ఐదు వేల రూపాయల లోపల తయారు చేయొచ్చు. డాట్ కామ్ తీసుకుంటే కొంచెం ఖర్చు అవుతుంది, కానీ డాట్ ఇన్ అయితే తక్కువ ధరకే దొరుకుతుంది. ఒకసారి వెబ్సైట్ సిద్ధమైతే దాన్ని ప్రమోట్ చేయడం ద్వారా మరిన్ని క్లయింట్లను ఆకర్షించవచ్చు. మీ హోర్డింగ్ డిజైన్లను మీరు డిజిటల్ రూపంలో మాత్రమే ఇవ్వచ్చు, లేదా అవసరమైతే ముద్రణ కోసం కూడా సేవలు ఇవ్వచ్చు. చిన్న బ్యానర్ల ముద్రణకు పెద్ద ప్రింటర్ అవసరం లేదు. అయితే ఈ వ్యాపారాన్ని పెద్ద స్థాయిలో తీసుకువెళ్లాలంటే ఒకటి నుంచి మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే పెద్ద హోర్డింగ్లు ముద్రించడానికి ఖరీదైన ప్రింటింగ్ మిషన్లు అవసరమవుతాయి. ఇక మరో వ్యాపార అవకాశంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది బిజీ లైఫ్ స్టైల్ వల్ల బయట తినడం పెరిగింది. ముఖ్యంగా యువత రెస్టారెంట్లు, కెఫేలు ఎక్కువగా సందర్శిస్తూ సందర్శిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఒక చిన్న కెఫే, రెస్టారెంట్ లేదా క్యాటరింగ్ సర్వీసెస్ ప్రారంభించడం మంచి ఆలోచన అవుతుంది. క్యాటరింగ్ వ్యాపారం మహిళలకు మంచి ఆదాయ మార్గం అవుతుంది. కాలేజీలకు సమీపంగా ఉన్న ప్రాంతాల్లో కెఫే పెట్టడం వల్ల యువతను ఆకర్షించవచ్చు. మంచి మేనేజ్మెంట్తో మితమైన పెట్టుబడితో ఈ రంగంలో అడుగు పెట్టచ్చు. ఈ రెండు వ్యాపారాలు తక్కువ పెట్టుబడితో ప్రారంభించి స్థిరమైన ఆదాయం అందించే సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.